వచ్చిన ఏడాది కాలంలో మెయింటెనెన్స్ డబ్బు విడుదల కావడం లేదు. దాని మీద దృష్టి పెట్టమని నేను సలహా ఇస్తా ఉన్నా. ఇకపోతే అధ్యక్ష, గతంలో మేము చలికాలం వచ్చింది, బీసీ హాస్టళ్లలో స్వెటర్లు కానీ, ఎస్సీ హాస్టళ్లలో స్వెటర్లు కానీ, బ్లాంకెట్స్ కానీ వచ్చేది. ఇప్పటికీ కొన్ని హాస్టళ్లలో రాలేదు. కొన్ని డిపార్ట్మెంటల్ వచ్చినాయి, కొన్ని డిపార్ట్మెంటల్ రాలే. నేను మొన్న హాస్టల్కి పోతే పిల్లలు చెప్పిండ్రు, సార్ ప్రతి సంవత్సరం మన గవర్నమెంట్లో ప్లేట్ కానీ, గ్లాసు కానీ, స్పూన్ కానీ, కటోర కానీ ఇవన్నీ వచ్చేది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాలేదు అనే విషయం చెప్పారు. రివ్యూ చేయండి, రాకపోతే ఏ హాస్టళ్లలో రాలేదో వాళ్ళకి ఇప్పించండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. మొన్న మిట్టపల్లి ఎస్సీ గురుకుల పాఠశాలకు వెళ్ళాను. అక్కడ ఆడపిల్లలు ఉన్నారు. ఈ సంవత్సరం రావాల్సిన నాలుగు జత బట్టలు ఇంకా రాలేదు సార్, మా బట్టలు ఇప్పించండి, విద్యా సంవత్సరం అయిపోతుంది, ఎస్సీ గురుకుల పాఠశాలలో బట్టలు రాలేదనే విషయం పిల్లలు మాకు చెప్పడం జరుగుతూ ఉంది. These are the issues. మనం ఏదో దీనికి బేసిజాలకు పోవాల్సిన అవసరం లేదు. మాకంటే బెటర్ చేస్తామన్న మీరు కనీసం మేము చేసిన దాన్ని కూడా కొనసాగించలేకపోతున్నారన్నదే మా ఆవేదన అధ్యక్ష. సరే, మిడ్ డే మీల్స్ ఇవాళ కూడా కోడిగుడ్డు ఐదు రూపాయలే ఉంది గవర్నమెంట్ ఇచ్చేది. ఆ కోడిగుడ్డు బిల్లు కూడా నేను క్రాస్ చెక్ చేసుకొని మళ్ళీ బయటకు పోయి ఫోన్ మాట్లాడి చెప్తున్నా. ఈరోజు ఈ జూన్లో స్కూల్ స్టార్ట్ అయితే we are in the month of December. ఇప్పటి వరకు కోడిగుడ్డు బిల్లులు ఎక్కడ కూడా చెల్లించలేదు. ఆరు నెలల నుంచి కోడిగుడ్ల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఒకటి మార్కెట్లో ధర ఏడు రూపాయలు ఉంది, గవర్నమెంట్ ఇస్తున్నది ఐదు రూపాయలు. వారంకు మూడు మూడు సార్లు కోడిగుడ్డు ఇవ్వమంటే వాళ్ళు రెండు సార్లు ఇస్తున్నారు, ఒక్కసారి ఎగరగొడుతున్నారు. వాళ్ళది కూడా తప్పు లేదు. సో మెస్ ఛార్జీలు పెంచినట్టు కోడిగుడ్డు ధరను కూడా ఐదు రూపాయల నుంచి ఏడు రూపాయలకు పెంచాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. It's a practical issue. ఇకపోతే హాస్టళ్లలో గతంలో మేము చాలా చోట్ల కూడా చలికాలం ఆడపిల్లలు చల్లి నీళ్లతో స్నానం చేయలేరని సోలార్ ప్యానెల్స్ పెట్టించాం. నేను మొన్న కొన్ని హాస్టల్స్ పోతే సార్ ఆ కోతులు వచ్చి సోలార్ ప్యానెల్స్ అన్ని డిస్టర్బ్ చేస్తున్నాయి, ఎంత రిపేర్ చేసినా ఉండడం లేదు, ఏదైనా గీజర్స్ పెట్టించే ఆలోచన చేయమంటున్నారు. అట్లీస్ట్ గర్ల్స్ హాస్టల్స్ వరకైనా వాటర్ హీటర్స్ పెట్టి ఆడపిల్లలు వేడి నీళ్ళతో స్నానం చేసే విధంగా ఒక ప్రయత్నం చేయమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా అధ్యక్ష, ఇకపోతే mid day meals, mid day మీల్స్లో కూడా సెప్టెంబర్ వరకు బిల్స్ ఇచ్చారు. అక్టోబర్, నవంబర్ రెండు నెలల mid day meals bills pending ఉన్నాయి. అదేవిధంగా వంట వండే వాళ్ళకు కూడా మిడ్ డే మీల్స్ ఎవరైతే అన్నం వండి పెడుతున్నారో వాళ్ళ జీతాలు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. తర్వాత మేం ప్రభుత్వం, అదే ఏం శ్రీధర్ బాబు గారు దబాయించకే దండం పెడతా, ఇప్పుడే మా బీజేపీ ఎమ్మెల్యే గారు నీకు బిరుదు ఇచ్చారు, the most ఏమనే intellectual minister of this cabinet అని మా రాకేష్ రెడ్డి బిరుదు ఇచ్చిండు అన్న, అందుకని ఇడిచిపెట్టాను నన్ను జరా. నేనేమైనా తిడుతున్నాను నిన్ను, సలహాలు ఇస్తున్నా, జరాగు నీ దయ సైగ చేయకను సార్.
కన్క్లూడ్ చేయండి.
అరే నేను సార్ ఇంత మంచిగా చెప్తున్నా సార్, నేను తిట్టేటి చాలా ఉండగా తిడతలేను సార్.
కన్క్లూడ్ చెప్తున్నా, మంచిగా చెప్తున్నా.
ఇవాళ ఏదో పిల్లలకు మంచిగా కావాలి, పన్నెండు లక్షల మంది పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నేను ప్రాక్టికల్గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా.
నువ్వు జరా కంట్రోల్ చేసుకో. ఇక నీ అధ్యక్ష, బ్రేక్ఫాస్ట్ స్కీమ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా పిల్లలకు పెడితే చాలా మంది పొద్దున పొద్దున తల్లిదండ్రులు వ్యవసాయ పనులకు పోతే పొద్దున పూట తినకుండా వస్తున్నారు, రక్తహీనత పెరుగుతూ ఉంది, పిల్లలు వీక్గా ఉంటున్నారని బ్రేక్ఫాస్ట్ స్కీమ్ స్టార్ట్ చేసినాం. దయచేసి ఆ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ను కూడా కొనసాగించాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇన్ఫ్యాక్ట్ ఇంటర్మీడియట్లో కూడా ఈసారి మేము మళ్ళీ ప్రభుత్వం వస్తే ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా మధ్యాహ్న భోజనం పెట్టాలనే ఆలోచన ఉండే మాకు. వీలైతే ఇంటర్మీడియట్లో రోజు రోజుకు డ్రాప్ అవుట్స్ అవుతున్నాయి. మీరు గమనించండి, లెక్క తెప్పించండి, ఇయర్ ఆన్ ఇయర్ ఇంటర్మీడియట్ కాలేజీల్లో స్ట్రెంత్ తగ్గుతూ వస్తున్నది. అక్కడ కూడా మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించి పిల్లల్ని ఇంకా బాగా చదివించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నా అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, మా ఇప్పుడే అన్నాను కదా, మా intellectual minister of the cabinet వారే పాపం చాలా కష్టపడి అభయహస్తం మేనిఫెస్టో రాశారు. వీరే వారే చైర్మన్, దీనికి ఎంతో కష్టపడ్డారు. వారిని అభినందిస్తున్నా నేను వారి కష్టానికి. అయితే అయితే అధ్యక్ష, విద్యాశాఖకు సంబంధించి విద్యాశాఖకు సంబంధించి ఆ మేనిఫెస్టోలో ఏం చెప్పారో ఒక్కసారి గుర్తు చేసి ప్రభుత్వాన్ని వీలైనంత త్వరగా చేయాలని కోరుతా ఉన్నా. విద్యార్థి భరోసా కార్డు ఐదు లక్షల రూపాయలు వంద రోజుల్లో ఇస్తామన్నారు, మూడు వందల అరవై ఐదు రోజులైంది.
సార్ దయచేసి మేనిఫెస్టో పైన చర్చ పెట్టండి సార్, దాంట్లో మాట్లాడదాం. ఈరోజు ఆశ్రమ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించిన అంశం విషయంలో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులపై మేము తీసుకున్న చర్యలపై ఇప్పుడు సీతక్క గారు సవివరంగా వివరించారు. మేనిఫెస్టో మీద పెట్టండి సార్, పెడతాం. వాళ్ళ మేనిఫెస్టో పది సంవత్సరాలు ఏం చేసిండ్రో వాళ్ళు కూడా చెప్తాం, మేము కూడా చెప్తాం. సంవత్సరంలో మేమేం చేసినామో చెప్తాం. ఇంకా నాలుగు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అమలు చేసే కార్యక్రమం కూడా చేస్తాం. మేము ప్రజలకు జవాబుదారితనంగా ఉంది అధ్యక్ష. ఇవాళ కాకుండా రేపు సమయం తీసుకొని అన్ మేనిఫెస్టోలో పెట్టిన ప్లస్ విద్యాశాఖకు సంబంధించిన అన్ని అంశాలను కూడా అమలు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. దిగులు పడొద్దని చెప్తా ఉన్నాను హరీష్ రావు గారికి, ఎందుకంటే మా బాధ్యత బాధ్యత భాగంలోనే ముందుకెళ్తాం. దయచేసి సార్ మీరు ఇంతసేపు ఇస్తే ఎట్లా సార్? ఏ సార్ మీరు సార్ మీరు వారికి ఇస్తే మా మా సభ్యులందరూ చాలా మంది చెప్పారు సార్, ఇంతసేపు sir twenty five minutes Harish Rao గారికి ఇచ్చారు సార్ మీరు.
కన్క్లూడ్ చేయండి. ఫైవ్ మినిట్స్ అడిగిండు పాపం. కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
స్పీకర్ సార్, నేను మాట్లాడింది పది నిమిషాలు, మా శ్రీధరన్న ఇంటలెక్చువల్ మినిస్టర్ గారు ఇరవై ఐదు నిమిషాలు అన్నాడు. ఇరవై ఐదు అయింది చాలు నాకు, ఇరవై ఐదు అయ్యింది మా ఇంటలెక్చువల్ మినిస్టర్ గారు చెప్పినంత టైం అయింది. ప్లీజ్ ప్లీజ్ ఇరవై ఐదు నిమిషాలు అన్నారు కదా సార్, లెక్క పెట్టుంది. నేను ఇరవై ఐదు కంటే ఒక్క